గీతా మందిరం అంటారు. ఈ ప్రదేశంలో మరొక పేరు కూడా ఉంది, గోలోకధామ్ క్షేత్రం అని చెప్పి అని కూడా అంటారు. ఈ ప్రదేశంలో మూడు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఇందులో ఆ మూడు నదులు ఏమిటంటే హిరణ్ అనే ఒక నది, కపిల, సరస్వతి. ఈ మూడు నదుల కలయిక మనం కొద్దిగా ఎదరికెళ్ళిన చూస్తాము. ఈ ప్రదేశంలో జరిగినటువంటి విశేషం ఏమిటి అంటే, అక్కడ బాల్కా తీర్థంలో శ్రీకృష్ణ భగవానుని యొక్క కుడికాలు బొటన వేలికి జరా అనేటువంటి వేటగాడు, మనం ఇందాక ఎక్కడైతే సోమనాథుని దర్శనం చేసుకున్నామో ఆ ప్రదేశంలో ఒక శివలింగం ఉంటుంది, బీచ్ లోపలికి వెళ్ళాలి అది. అక్కడ నుంచి వేటగాడు బాణం వేస్తాడు. శ్రీకృష్ణ భగవానుడు తన నిద్ర అంటే ఇప్పుడు మనం బాల్కా తీర్థానికి వెళ్ళినప్పుడు అక్కడ విగ్రహం ఉంటుంది, చూస్తే మీకు తెలుస్తుంది. చాలా మంది నిద్రపోతూ కాలు మీద కాలు వేసుకుంటారు కదా, మోకాళ్ళ మీద. అలా వేస్తూ ఆయన బొటన వేలిని ఊపుతూ ఉన్నాడు అటు ఇటు ఊపుతూ ఉంటే ఈ చెట్ల మధ్యలోంచి ఆ బొటని వేలు ఎలా కనిపిస్తుంది అంటే ఆ జర అనేటువంటి వేటగాడికి అది ఒక పక్షి కనుగుడ్డు కదుపుతున్నట్టుగా అనిపించింది అనమాట. పక్షి కనుగుడ్డు కదుపుతున్నట్టుగా కనిపించింది. అది కనిపించగానే ఏదో పక్షి ఉంది అని చెప్పి వెంటనే ఏం చేశాడు, ఈ వేటగాళ్ళు నేరుగా బాణం వేయకుండా విషాన్ని ముంచినటువంటి బాణాన్ని వేస్తూ ఉంటారు. ఎందుకంటే అవి మత్తు తిరిగి పడిపోవడానికి, మత్తు ఎక్కి పడిపోవడానికి. సో ఆ విధంగా ఆయన విషాన్ని ముంచినటువంటి బాణాన్ని వేశాడు. అయితే మీ అందరికీ వంటలు చేస్తూ ఉంటారు కదా, చాలా మందికి చేతులు తెగితే ఉంటాయి, తెగే ఉంటాయి కదా. ఎంతమందిని ఐసీయూలో జాయిన్ చేశారు తెగిన వెంటనే? కూరగాయలు కోసిన వెంటనే వేలు తెగినప్పుడు ఐసీయూలో ఏమైనా జాయిన్ చేశారా? చేయలే కదా. అసలు చెయ్యి తెగితేనే ఐసీయూలో జాయిన్ అయినప్పుడు మరి కృష్ణుడు ఎలా చనిపోతాడు? ఆ పుట్టుక లేనివాడు పుట్టాడు, పుట్టుక లేని వాడికి మృత్యువు ఎక్కడి నుంచి వస్తుంది? మృత్యువు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది? అందరూ కృష్ణుడు చనిపోయాడు, కృష్ణుడు చనిపోయాడు, కృష్ణుడు చనిపోయాడు అంటారు. కృష్ణుడు చనిపోలే, కృష్ణుడు ఇక్కడ అవతారాన్ని సమాప్తి చేశాడు అంతే. సూర్యుడు ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు, సాయంత్రం ఏకలు సాయంత్రం సమయంలో ఉండడు. అంటే సూర్యుడు చనిపోయాడా? మరొక చోట ఉదయిస్తున్నాడు. సో అదేవిధంగా భగవంతుడు లీల ఇక్కడ సమాప్తి చేశాడు, మరొక చోట ఆయన మళ్ళా ప్రారంభిస్తూ ఉన్నాడు. ఇది తెలియక చాలా మంది కృష్ణుడు మృత్యువు చెందాడు అని చెప్పి అనుకుంటారు. అయితే ఎప్పుడైతే కాలి బొటన వేలికి ఆయనకి ఆ బాణం గుచ్చుకుందో వెంటనే కృష్ణుడు అక్కడి నుంచి నడుచుకుంటూ ఈ ప్రదేశానికి వచ్చాడు. ఈ ప్రదేశానికి వచ్చి ఈ ప్రదేశం నుండి ఆయన ఈ జగత్తును వదిలి ఆయన పునర్ధామానికి, గోలోకధామానికి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడంటే ఇక్కడ బలరాముడు తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తాం, బలరాముడు తపస్సు చేస్తూ ఉంటే బలరాముడిని కలవడానికి వస్తాడు కృష్ణుడు. కానీ బలరాముడికి అర్థమైపోతుంది, కృష్ణుడు మరికొద్ది మరికొన్ని రోజుల్లో ఈ జగత్తును వదిలి వెళ్ళిపోతున్నాడు, ఆయన అవతారాన్ని సమాప్తి చేసేస్తున్నాడు. కాబట్టి ఆ తరువాతి సమయం ఏదైతే ఉన్నదో అది నేను చూడలేను. కృష్ణుడు లేనటువంటి కుంతి మహారాణి చెప్తుంది, శూన్యాయుతం జగత్ సర్వం గోవింద విరహేననే. అంటే ఆ గోవిందుడు లేనటువంటి జగత్తంతా సూర్య శూన్యంతో సమానం. శ్రీ చైతన్య మహాప్రభు చెప్తారు చైతన్య చరితామృతంలో, కృష్ణేర సూర్య సమాన్ మాయార అంధకార్ యహ కృష్ణ తహా నహి మాయేరాధికార్ అంటారు. అంటే బెంగాలీలో కృష్ణుడు సూర్య సమానుడు, మాయ అంధకారం. ఎప్పుడు సూర్యుడు ఉంటాడో అప్పుడు అంధకారానికి తావులేదు కదా, అంధకారానికి తావులేదు. సో కృష్ణుడు ఎక్కడైతే ఎప్పుడైతే మన జీవితంలో ఉంటాడో మన జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఎప్పుడైతే కృష్ణుడు మన జీవితంలో లేడో మన జీవితం అంతా దుఃఖసాగరం, శూన్యమైపోతుంది. కాబట్టి కృష్ణుడు లేనటువంటి జగత్తు, కృష్ణుడు లేనటువంటి సుఖాలు భోగాలు మాకు వద్దని కుంతి మహారాణి చెప్తుంది. కుంతి మహారాణి చెప్తుంది. అది గమనించిన బలరాముడు, కృష్ణుడు లేనటువంటి జగత్తు నాకెందుకు, అందుకని నేనే ముందు ఆయన అంతరించిపోతానని చెప్పి ఆయన ఇక్కడ తపస్సు చేసుకుంటూ, ఎలా అంటే ఇక్కడ చూసిన అంటే కృష్ణుడు ఆ బలరాముడు ఆయన అష్టదిక్పాలకులు చెప్తారనమాట. బలరాముడు ఈ జగత్తును వదిలి వెళ్ళిపోయినప్పుడు తన యొక్క స్వరూపాన్ని, తన యొక్క స్వస్వరూపాన్ని చూపిస్తాడనమాట. అంటే తన యొక్క స్వస్వరూపం ఏమిటి? అనంతశేషుడు కదా, ఆదిశేషుడు కదా. ఆదిశేష రూపంలో ఆయన ఈ గృహలోంచి ఈ నదిలోకి ప్రవేశించి సముద్రంలోకి వెళ్ళిపోతాడు అనమాట. సముద్రంలోకి వెళ్ళిపోతాడు. అందుకని బలరాముడిని కలుసుకోవడానికి వస్తాడు కృష్ణుడు. ఎక్కడ వెళ్ళినా బలరాముడు కనబడ్డు. అప్పుడు కృష్ణుడు ఇక్కడి నుంచి ఆయన స్వధామానికి వెళ్ళిపోతాడు. అందుకని ఇది గోలోకధామ్ మందిర్ అని చెప్పి అంటారు, గోలోకధామ్ క్షేత్రం అని చెప్పి అంటారు. ఇక్కడ మనం భగవంతుని యొక్క స్వయం పాదుకలు ఉంటాయి, ఆ పాదుకలు దర్శనం చేసుకుందాం. మొదట గీతా మందిరంలో భగవంతుని దర్శనం చేసుకొని అలా వన్ బై వన్ అన్ని, ఎక్కువ సమయాన్ని వృధా చేయొద్దు. చేసామంటే మిగతా అన్ని క్లోజ్ అయిపోతాయి అక్కడ. ఓకేనండి. సో నేను ఇంకా ఈ లీల కోసం అక్కడ మనం చెప్తాను, ఏది బాలక తీర్థానికి వెళ్తాను కదా, అక్కడ మొత్తం క్లియర్ గా చెప్తాను నేను. ఇంకా ఒక్కొక్కటి దర్శనం చేసుకొని చాలా ఫాస్ట్గా ఉండాలి. హరే కృష్ణ.